అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక క్యాంటీన్ ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాం. అది కూడా శ్రీనిధి నుంచి, అంటే డిఆర్డి డిఆర్డిఏ నుంచి కొంత డబ్బు ఇచ్చి మిగతా కాంట్రిబ్యూషన్ వాళ్ళు పెట్టుకోవడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈవేళ వాళ్ళ చేతుల మీదుగా ఒక షెడ్ వేసుకొని మరి కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మొత్తం సుమారు ఏడున్నర లక్షలు ఎంత అవుద్ది. దాంట్లో రెండు లక్షన్నర దగ్గర దగ్గర గవర్నమెంట్ ఇవ్వడం, తర్వాత బ్యాంక్ లింకేజ్ కూడా పెట్టారు. దీని మీద వచ్చిన ఆదాయం అంతా వాళ్ళు తీసుకోవడానికి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే, గతంలో నేను ఒకసారి నెల రోజుల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు పేషెంట్లకి అయితే గవర్నమెంట్ భోజనాలు అన్ని పెడుతున్నారు హాస్పిటల్లో. పేషెంట్ తోటి వెనకాల వస్తారు కొంతమంది, తీసుకొస్తారు కదా, ఆ తీసుకొచ్చిన వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. లాస్ట్ టైం నేను వచ్చేప్పుడు చెప్పాను వాళ్ళు, మీకు టీ తాగాలన్నా దూరంగా వెళ్ళాల్సి వస్తుందండి, ఇటుపక్క ఇటుపక్క వెళ్ళాల్సి వస్తుంది సెంటర్కి, అది ఇబ్బంది అవుతుంది. అంటే పేషెంట్తో వస్తారు వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉండాలి కాబట్టి ఇబ్బంది పడుతున్నామంటే అప్పుడు వీళ్ళంతా వచ్చి మేము మేము కూడా దానికి పార్టిసిపేట్ చేస్తామంటే పెట్టమన్నా అయితే వాళ్ళకి ఆదాయం వస్తుంది. తర్వాత హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్తో వాళ్ళకి అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి పని ఉంటుందని చెప్పి మేము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇది ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెట్టాం. వచ్చే నెలలో మళ్ళీ మున్సిపాలిటీకి వేరే ఉంటుంది, దాన్ని ఏమంటారు, నగ్మా. నగ్మా ద్వారా కూడా మున్సిపాలిటీ ఏరియాలు పెట్టచ్చు కంటైనర్. వాళ్ళు కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కొంతమంది ఆడవాళ్ళకి కంటైనర్ ఏర్పాటు చేయాలని చెప్పి ఏర్పాటు చేసాం. అయితే ఏ సెంటర్లో ఇక్కడంటే హాస్పిటల్ పేషెంట్లు వస్తారు కాబట్టి కొంచెం ఆదాయం వస్తుంది. ఆదాయం లేని చోట పెడితే వాళ్ళు చేయలేరు, రన్ చేయలేరు. అంచేత నగ్మా వాళ్ళకి నేను నిన్న రా నిన్న మొన్న మాట్లాడాను నేను, ఎక్కడ పెట్టాలి సెంటర్ అడిగారు వాళ్ళు నన్ను. నేనేమన్నా అంటే కొంచెం ఆదాయం రావాలంటే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర పెడితే బాగుంటుంది చెప్పి డిసైడ్ అనుకున్నాం. దుర్గమ్మ గుడి దగ్గర నుంచి శారదానగర్ తోవలో ఆర్టీసీ స్థలం ఉంది, ఆ స్థలంలో అక్కడ పెడితే బాగుంటుంది అని ఆలోచన చేస్తున్నాం. అక్కడ కూడా పెడితే అక్కడ కూడా ఈ నగ్మా వాళ్ళు క్యాంటీన్ రన్ అవుద్ది. దాంట్లో నేను ఏమన్నానంటే ఇంకా ఇదే కాదు, జీసీసీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, పసుపు, తేనె ఇటువంటివి ఉన్నాయి. అవి కూడా ఇక్కడ పెట్టుకుంటే పేషెంట్లకు అవసరం వస్తాయి, కొంటారు. Soaps, tooth brush, tooth paste, ఇటువంటి కొన్ని పెడితే హాస్పిటల్ కూడా అవసరం వస్తుంది, వాళ్ళకి వస్తుంది కాబట్టి సేల్స్ పెరుగుతుంది. సేల్స్ పెరిగితే గిట్టుబాటు అవుతుంది. అంచేత నగ్మావతి కూడా త్వరలోనే ఆర్టీసీ కాంప్లెక్స్ ఆర్టీసీ వద్ద మాట్లాడి అక్కడ పెట్టించి ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరగా చేయడం జరుగుతుంది. అలాగే మొన్నే ఇక్కడ బలిఘట్టంలో అరకు కాఫీ క్యాంటీన్ ఓపెన్ చేసాం. అరకు కాఫీ ఫేమస్ ఇవాళ రాష్ట్రం రాష్ట్రంలో కాదు, మొన్న నేను లండన్ వెళ్ళాను. లండన్లో ఎయిర్పోర్ట్లో అరకు కాఫీ క్యాంటీన్ ఉంది, ఎయిర్పోర్ట్లో అంత ఫేమస్ అయింది. దాన్ని కూడా ప్రజలకు అలవాటు చేస్తే దానివల్ల ఏంటంటే కాఫీ మంచి కాఫీ, ఫిల్టర్ కాఫీ. రెండోది ఏంటంటే అరకులో పండించే కాఫీ పిక్కలో, ఆ పిక్కలు పండించే రైతులకు కూడా ఆదాయం వస్తుంది. ఈ కాఫీ కూడా ఫేమస్ అవుతుంది. ఆ చంద్రబాబు నాయుడు గారు ప్రతి టౌన్లో కూడా, మేజర్ టౌన్స్ మున్సిపాలిటీల్లో కూడా అరకు కాఫీ క్యాంటీన్ పెట్టాలని చెప్పి డిసైడ్ చేసాం. ఎందుకంటే రైతులకు బెనిఫిట్ అవుద్ది, కొండ మీద పండించే రైతులకి, కిందనే వీళ్ళు బతుకుతారు. ఆ రెండు పెడతాం. అన్ని మున్సిపాలిటీస్లో కూడా అరకు కాఫీ సెంటర్స్ ఓపెన్ చేయాలని కూడా డిసైడ్ చేసాం. దీని మీద కొంత ఆదాయం వస్తుంది, కొంతమంది బాగుంటుందని ఉద్దేశం. మనకి చిన్నపిల్లల చిన్నపిల్లల హాస్పిటల్ శాంక్షన్ అయింది. చిన్నపిల్లల హాస్పిటల్ అంటే ఏజెన్సీ నుంచి కానీ ఇక్కడ జరుగుతుంది. మొదట మొదట పురుడు మూడు రోజుల తర్వాత వాళ్ళని ఈ హాస్పిటల్కి తీసుకొస్తాం. మూడు రోజుల వరకు ఆ కేర్లో ఉంచుతాం. దానికి మూడున్నర కోట్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అది ఎక్కడ కట్టాలని ఆలోచించాం, ప్లేస్ లేదు, ఇక్కడ సరిపోవట్లేదు ప్లేసు. అంటే ఇక్కడ డాక్టర్స్ క్వార్టర్స్ ఉన్నాయి కదా పోలీస్ స్టేషన్ ఎదురుగా, అవన్నీ పడగొడేసి మొత్తం కిందన ఒక ఒక ఫ్లోరు, పుట్టిన పిల్లలు ఉండడానికి ముప్పై ముప్పై బెడ్స్ ముప్పై బెడ్స్ కిందన ఉంటాయి. ఆ అమ్మాయితోటి ఎవరైనా వస్తారు కదా, తల్లిలో ఎవరు వస్తారు కదా పురుడు పోయడానికి, ఆ అమ్మాయితో వచ్చి వచ్చిన ముప్పై వాళ్ళకి ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు ఉండడానికి, పైనేమో మూడో ఫ్లోర్లో డాక్టర్స్ ఉండడానికి ఏర్పాటు చేస్తున్నారు. దానికి మూడున్నర కోట్లు ఇచ్చారు. రేపు మంచి చూసి దానికి కూడా శంకుస్థాపన చేస్తున్నాం. పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న స్థలం. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మా మా జిల్లా కలెక్టర్ గారు అరవై ఏడు లక్షలు ఇచ్చారు. అరవై ఏడు లక్షలు దేనికంటే ఇప్పుడు ఈ కొత్త బిల్డింగ్ మీద సోలార్ పాత బిల్డింగ్ మీద సోలార్ అప్పుడే పెట్టించాను నేను. ఈ కొత్త బిల్డింగ్ మీద కూడా సోలార్ పెట్టేస్తాను. అంటే కరెంట్ ఛార్జెస్ తగ్గుతాయి, మనకి ఆదాయం పెరుగుతుంది. కాబట్టి కలెక్టర్ గారు మొన్న C S C S R grant C S R grant ద్వారా అరవై ఏడు లక్షలు ఇచ్చారు ఈ కొత్త బిల్డింగ్ మీద మొత్తం వేయడానికి. ఇంకో విషయం ఏంటంటే, కొత్తది పేషెంట్లు వస్తామంటే రిజిస్ట్రేషన్ ముందు రిజిస్ట్రేషన్ అవుతుంది అక్కడ ఓపీ. మొన్న నేను వచ్చి చూసేటప్పుడు తోసుకుంటున్నారు, జనం ఎక్కువైపోతున్నారు, కౌంటర్ తక్కువైపోయాయి. డాక్టర్ గారు ఏరి తక్కువైపోయాయి. వాళ్ళ వాళ్ళు డిస్టర్బ్ చేయకు. ఆ కౌంటర్లు తక్కువైపోయాయి, రిజిస్ట్రేషన్ కౌంటర్లు. ఆ కౌంటర్లు చాలలేదని చెప్పి మేము అనుకొని ఇప్పుడు కొత్త బిల్డింగ్ కిందనే ఓపెన్ ప్లేస్ ఉంది, కిందనే పార్కింగ్ ప్లేస్కి పెట్టారు. పార్కింగ్ ప్లేస్ అక్కడ ఎందుకు? ఆ ఓపెన్ ప్లేస్లో ఎన్ని కౌంటర్లు పెడుతున్నామమ్మా? ఆరు కౌంటర్లు ఇక్కడ మార్చేస్తున్నాం. అక్కడ కొన్ని ఉంటాయి, అక్కడ కొన్ని ఉంటాయి, ఇక్కడ ఆరు పెడుతున్నాం. సైడ్ రూమ్స్ కట్టేసి ప్రతి రూమ్లో కంప్యూటరు ఒక పర్సన్ పెట్టి ఆరును అక్కడ ఎన్ని ఉన్నాయమ్మా? అక్కడ ఆరు ఉన్నాయి. పన్నెండు కౌంటర్లు అవుతాయి. అప్పుడు వచ్చిన పేషెంట్లు వెయిటింగ్ కాకుండా ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి.